సుగుణమ్మతో ఒట్టు వేయించి చింటూ రోహిణి కొడుకని నిరూపించిన శృతి. ఇంతకు ఏం జరిగింది? అసలు సుగుణమ్మతో ఒట్టు వేయించి చింటూ రోహిణి కొడుకని శృతి ఎలా నిరూపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా చింటూని అలా హాస్పిటల్లో వదిలి రావడం మీనాకి బాలుకి అస్సలు నచ్చదు. ఎందుకంటే చింటూ వీళ్ళని చాలా చక్కగా చాలా ఆప్యాయంగా అంకుల్ ఆంటీ అంటూ పిలవడం, అలాగే వాళ్ళకు ఎవరూ లేరనేసరికి మీనా బాలు అసలే జాలు ఎక్కువ కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, వాడిని అలా వదిలేసి వెళ్ళడం ఇష్టం లేదని మీనా అనేసరికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తారు. అప్పుడే డాక్టర్ వచ్చి కట్లు రెండు రోజుల తర్వాత ఇప్పుతాను, ఈరోజే డిశ్చార్జ్ రాసేస్తున్నాను అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. మీనా బాలు అయితే ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళేసరికి నేను మా ఊర్లో ఉన్న డాక్టర్కి ఫోన్ చేసి వస్తానంటూ బయటికి వెళ్ళి రోహిణికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి వద్దమ్మా, వాళ్ళు అక్కడ ఉండడం మంచిది కాదు, ఊరు వెళ్ళిపోతాను అని చెప్పాను. కానీ ఊరు వెళ్ళడం అంత ప్రమాదం ఎందుకు, రెండు రోజుల తర్వాత కట్టు విప్పాలి కదా, అక్కడే హాస్పిటల్లో ఉంటానని ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయండి, నేను నైట్కి ఏదో ఒకటి చెప్పి వస్తాను, మీతోనే రాత్రంతా ఉంటాను అని చెప్పి రోహిణి చెప్తుంది. అలాగేనమ్మా అని చెప్పి సుగుణమ్మ లోపలికి వచ్చేసరికి బాలు ఫీజు కట్టేయడం, అదే హాస్పిటల్ బిల్లు కట్టేయడం, పదండి ఇంటికి వెళ్దామని. కానీ ఎక్కడికి బాబు అని చెప్పనేసరికి ఎక్కడికో ఏంటి, మా ఇంటికే అని చెప్పాను కానీ మీ ఇంటికా అని చెప్పాను కానీ ఎందుకులే బాబు మీ ఇంటికి, మీకు శ్రమ, మేము ఇక్కడే హాస్పిటల్లో ఉంటాము అని చెప్పనేసరికి హాస్పిటల్లో ఎలా ఉంటారు మీరు, హాస్పిటల్ వాతావరణం వీటికి పడదు, వద్దు హాస్పిటల్లో వద్దు అని చెప్తారు. చెప్పేసేసరికి ఇంకా బలవంతంగా బాలు మీనా పట్టుబట్టారంటే ఖచ్చితంగా పట్టుబట్టే తీసుకొస్తారు కదా, ఇంటికి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసేసరికి ఎప్పుడూ లేనిది మనోజ్ కూడా పలకరిస్తారు, బాగున్నారమ్మా అని. ఏంటి నువ్వే నన్నయ్య పలకరించేది అనగానే అప్పుడు మీ వదిన కనిపించలేనప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు నన్ను చాలా బాగా ఆదరించారు, పైగా రోహిణి వచ్చేస్తుంది బాధపడకు బాబు అని నన్ను ఓదార్చారు, అందుకే అని చెప్పనేసరికి వీళ్ళనేంటి ఇంటికి తీసుకొచ్చారు అనగానే ఏమీ లేదు నాన్న, వీళ్ళకి రెండు రోజుల తర్వాత మళ్ళీ కట్టు ఇప్పాల్సిన పని ఉంది, అందుకోసమని ఇంటికి తీసుకొచ్చాము అని చెప్పనేసరికి ఏంటి కట్టు విప్పాల్సిన పనుందా, అయితే వాళ్ళని ఇంటికి తీసుకురావడం ఏంట్రా, ఇప్పటికే రూమ్ లేదు రూమ్ లేదని కొట్టుకు చస్తున్నారు, వీళ్ళని ఎందుకు తీసుకొచ్చారు, ఇదేమన్నా సత్రం అనుకుంటున్నారా, వీళ్ళు ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చేస్తున్నారు. అమ్మా శృతి, వీళ్ళు మా బంధువులు అనుకుంటావేమో, వాళ్ళు మా బంధువులు కాదు, మాకు ఏమీ కారు, ఆ మాటకొస్తే ఇంట్లో వాళ్ళ ఎవ్వరికీ ఏమీ కారు అని చెప్పనేసరికి ఇప్పుడు నేను అడగలేదు కదా ఆంటీ, పైగా చిన్నపిల్లవాడితో ఆ పెద్దావిడ వచ్చింది, ఇక్కడే ఉంచుతానని మీనా బాలు మాటిచ్చి మరీ తీసుకొచ్చారు, ఉంచితే ఏమవుతుంది, అభ్యంతరం ఏముంటుంది, రెండు రోజులే కదమ్మా ఉండనివ్వంటూ మనోజ్ కూడా మాట్లాడతాడు. చూసారా, చాలా మందిలో మార్పు వస్తుంది, మీలో తప్ప. ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడడం జరుగుతుంది మీరు అని చెప్పి శృతి అనేసరికి ఉండనివ్వండి అత్తయ్య, మా రూమ్ ఇస్తాము అని చెప్పాను. కానీ ఇదేంటి రోహిణి ఈ రకంగా మాట్లాడుతుందని అనుమానం కలుగుతుంది. మొత్తానికైతే బాలు మీనాలు సారీ మనోజ్ రోహిణీలు రూమ్ ఇస్తారు. కానీ ప్రభావతి మాత్రం చాలా చిరుబుర్లాడుతూ మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఇంకా బాలు అలాగే అంటుందిలే మీ అమ్మ కానీ తీసుకెళ్ళి గదిలో పడుకోబెట్టు, అందరికీ భోజనాలు వడ్డించమ్మ మీనా అనగానే సరేనని భోజనాలు వడ్డిస్తుంది. వడ్డించేసరికి చింటూని తీసుకుని రోహిణి వెళ్తుంది. రోహిణి వెనకాలే ప్రభావతి వెళ్తుంది. ప్రభావతి వెళ్ళి చింటూ పడుకునుండగా, ఏంటి వీళ్ళ సంతేంటి, ఈ బాలు మీనా ఎందుకు తీసుకొస్తారో, ఎవడికి పుట్టాడో ఏంటో ఈడు ఈడు వీళ్ళు అలగా జనం మాట్లాడితే చాలు వాళ్ళ చుట్టూ వచ్చేస్తారంతే. వాళ్ళు రమ్మంటే మాత్రం వీళ్ళకు సిగ్గు శరం లేదా? అసలు వీటి కన్న తల్లి తండ్రి ఎవరో, తండ్రి ఉన్నాడా లేక లే లేడో, తల్లి ఉందో లేక ఎవరినైనా పెళ్లి చేసుకుందో అంటూ ప్రభావతి మాట్లాడేస్తుంది. మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని చెప్పాను. కానీ మరి వీళ్ళని చూస్తే నాకు అలాగే కోపం వస్తుంది అని చెప్పనేసరికి, వాళ్ళని చూస్తే మీకు కోపం వచ్చినా రాకపోయినా మనకు వాళ్ళ గురించి తెలియనప్పుడు మనం ఎందుకు మాట్లాడుకోవాలి? వాళ్ళ గురించి మనకు తెలియదు, ఏదో మన సహాయం కోసం వచ్చారు, తప్పేముంది? వాళ్ళు రెండు రోజులు ఉండి వెళ్ళిపోతారు కదా, పైగా అబ్బాయికి ఒంట్లో బాగోకపోవడం వల్లే కదా ఇక్కడికి వచ్చారు. పైగా వాళ్ళ ఊరు వెళ్ళి తిరిగి వస్తే ఆ బాబు కంటికి మళ్ళీ ఏదైనా ప్రమాదం రావచ్చు. ఆ మాత్రం దానికి ఏమైపోతుంది అత్తయ్య? మన ఇల్లు అరిగిపోతుందా కరిగిపోతుందా? మీలో కూడా మార్పు రావాలత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటి రోహిణి, ఎప్పుడూ లేందు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? నాకు ఇదంతా తెలీదు, వీళ్ళు ఇప్పుడే వెళ్ళిపోవాలి. మీనా పూలకొట్టు తీయించేయడానికి నువ్వు ఎలా అయితే ఐడియా ఇచ్చావో వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేయడానికి కూడా ఐడియా ఇవ్వు అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణినే అడుగుతుంది. అడిగేసేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడాలో, ప్రభావతి చెప్పిన దానికి రోహిణి ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి అయితే. వెళ్ళిపోయేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాకుండా రోహిణి బాధపడుతూ ఉంటుంది. నువ్వు నా బిడ్డవరా, కానీ నేను నిన్ను చూసుకోలేకపోతున్నాను, నీకు ఏ రోజు తల్లి ప్రేమ అందించలేదు అంటూ రోహిణి బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా కిందకి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి చింటూ పడుకున్నాడా రోహిణి అని చెప్పాను. కానీ ఆ పడుకున్నాడు మీనా అని చెప్పనేసరికి, మీరు కూర్చోండి అమ్మా, కూర్చుని భోంచేయండి అని చెప్పాను. కానీ పర్వాలేదమ్మా తర్వాత చేస్తాను అనేసరికి, మీనా నేను లెగిస్తాను, ఆవిడని ఇక్కడికి వచ్చి కూర్చుని భోంచేయమని చెప్పు అని చెప్పి బాలు అయితే చెప్తాడు. లేదు బాబు కూర్చో బాబు అని చెప్పాను. కానీ మేము ముగ్గురం కలిపి చేస్తాంలే బాలు, నువ్వు తినేసేయ్ అని చెప్పి మీ రోహిణి చెప్తుంది. రెండమ్మా ఇలా కూర్చోండి అని చెప్పి రోహిణి ఇటు సుగుణమ్మ ఇద్దరు దూరంగా కూర్చుంటారు. బాలు అందరికీ అందరూ భోజనాలు చేసిన తర్వాత ఇంకా సరే బా నేను వెళ్ళి వాడి దగ్గర ఉంటాను, మీరు భోజనాలు చేసి రండి అని చెప్పాను కానీ సరేనని చెప్పి వీళ్ళ ముగ్గురు కూర్చుంటారు. మీరేం కంగారు పడకండమ్మా, బాబుకేమీ కాదు, చింటూకి అంతా బాగానే ఉంటుంది. ఇంతకీ వాళ్ళ అత్తకు చెప్పారా ఈ విషయం అని చెప్పనేసరికి ఫోన్ చేశానమ్మా కలవలేదు అని చెప్పాను కానీ ఆ నెంబర్ నాకు ఒకసారి ఇవ్వండి, ఆయన్ని ఫోన్ చేయమని చెప్తాను అని చెప్పాను కానీ లేదులే అమ్మా, తనే చూసుకుని చేస్తుందిలే, తనని ఎందుకు ఇబ్బంది పెట్టడం, అక్కడ ఏం వర్క్ చేస్తుందో ఏంటో, ఎవరు టెన్షన్ వాళ్ళకి ఉంటుంది కదా అని చెప్పి మాట్లాడేసరికి సరేని అని చెప్పి మీరు కడుపు నిండా భోంచేయండి, చింటూకి ఏం కాదు అని చెప్పి మీనా ముగ్గురు భోజనం చేస్తారు. రోహిణి చాలా బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండడం శృతి ఎందుకో పైకి వెళ్ళిపోయి మళ్ళీ కిందకొచ్చి చూసేసరికి రోహిణి కాస్త ఇంటి పెరటి వెనక్కి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి ఏంటి రోహిణి ఇక్కడ ఉంది, పైగా ఏడుస్తున్నట్టు ఉంది అనుకుంటూ ఉండగానే ప్రభావతి వస్తుంది. ఏంటి రోహిణి ఇక్కడున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు అత్తయ్య అని చెప్పాను కానీ నేను చెప్పింది ఎంతవరకు వచ్చింది, నేను చెప్పింది చేసావా అని చెప్పాను కానీ ఏంటి అత్తయ్య అని చెప్పాను కానీ వాళ్ళిద్దరిని ఇంట్లోంచి బయటకు గెంటేయడానికి సలహా ఇమ్మని చెప్పాను కదా అని చెప్పనేసరికి ఉండనివ్వండి అత్తయ్య, రెండు రోజులే కదా, ఉంటే ఏమవుతుంది, అయినా మీరు చాలా కటువుగా మాట్లాడుతున్నారు, వాళ్ళ కుటుంబం గురించి మీకేమీ తెలియనప్పుడు వాళ్ళ గురించి మీరు ఎందుకంత దారుణంగా మాట్లాడాలి అని చెప్పి రోహిణి మాట్లాడేసరికి ఎప్పుడూ లేనిది శృతికి కొంచెం సస్పీషియస్గా అనిపిస్తుంది. ఏంటి రోహిణి ఇలా మాట్లాడుతుంది, ఎప్పుడూ రోహిణి ఇలా మాట్లాడడం నేను చూడలేదు, కానీ ఏదో అనుమానం కలుగుతుంది, ఎప్పుడూ లేనిది ఇలా విషయంలో ఎంత మంచిగా మాట్లాడుతుంది, ఇంటి కోడలైన మీనా విషయంలోనే ఎప్పుడో కటువుగా మాట్లాడే రోహిణి వీళ్ళ విషయంలో మాత్రం చాలా హ్యాపీగా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటారు. అనుకున్న తర్వాత మరుసటి రోజు అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. సత్యం కూడా యూనియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయేసరికి ప్రభావతి మాత్రం ఇప్పుడు ఎవరు ఇంట్లో లేరు, ఇప్పుడు నేను ఉంటే వీళ్ళకి నేనే సేవలు చేయాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా వాళ్ళు కా వాళ్ళని ఇంట్లో ఉంచేసి కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి రోహిణి వెళ్తుందే కానీ మనసొప్పక వాళ్ళ అమ్మకు ఫోన్ చేయడంతో ఇంట్లో ఎవరైనా ఉన్నారమ్మా అని చెప్పాను కానీ ఎవరూ లేరమ్మా, మీ అత్తగారు కూడా ఎక్కడికో బయటికి వెళ్ళింది, మేం మాత్రమే ఉన్నాము అని చెప్పనేసరికి అయ్యో మీరొక్కరే ఉన్నారా, సరే నేను బయలుదేరి వస్తున్నానంటూ రోహిణి కాస్త వచ్చేస్తుంది. రోహిణి వచ్చేసేసరికి నాన్న చింటూ అనుకుంటూ చింటుని పట్టుకుని ఊసులు చెప్తూ ఒళ్ళో పడుకోబెట్టుకుని కథలు చెప్తూ ఉంటుంది. శృతి ఆ రోజు డబ్బింగ్కి వెళ్తుంది కానీ కొంచెం తలపోటుగా అనిపిస్తుంది శృతికి. ఈరోజు నేను వర్క్ చేయలేను సార్, ఇంటికి వెళ్తాను, ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటాను అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పనేసరికి ఇంక ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రావడంతో హాల్లో ఎప్పుడు కూడా లంకకి లంకినిలా కూర్చుని ఉంటుంది కదా ప్రభావతి. ప్రభావతి కనిపించదు. మీనా చో మీనా ఉందా అనుకుంటే బయట స్కూటీ లేదు, మీనా కూడా లేదు. ఇప్పుడు ఇంట్లో కాఫీ ఎవరు పెడతారో అనుకుంటూ పైకి వెళ్ళి ఫ్రెష్ అవుదాం ముందు, తర్వాత కాఫీ సంగతి చూద్దామని చెప్పి పైకి వెళ్తూ ఉండగా, అమ్మా మీరు వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుందమ్మా. మా అత్తయ్య గారు ఎలా మాట్లాడుతున్నావో చూస్తున్నావు కదా, వీణ్ణి ఎవరికి పుట్టారో ఏంటో అని అంటుంటే కన్న తల్లిగా నా గుండె తరుక్కుపోతుందమ్మా. నేనే ఈ బిడ్డకు తల్లి తల్లిని అని చెప్పుకోలేని దీన స్థితిలో ఉన్నాను. మీరు వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండమ్మా అనగానే, అసలు నేను మీ ఇంటికి రాకూడదని అనుకున్నాను రోహిణి, కానీ మీనా బాలు బలవంత పెట్టడంతో ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది అని చెప్పనేసరికి, రేపు హాస్పిటల్కి వెళ్తారు కదా, కట్టు విప్పగానే అట్నుంచి అటే వెళ్ళిపోండి, నేను వీలు చూసుకొని ఊళ్ళోకి వస్తాను అని చెప్పనేసరికి, ఇదేంటి అమ్మ అంటుంది, ఊళ్ళోకి అంటుంది, బిడ్డ తల్లి అంటుంది, నాకెందుకో ఏదో తేడా అనిపించింది అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయి ఆలోచనలో పడుతుంది. ఆలోచనలో పడి మళ్ళీ వచ్చి చాటుగా ఉండి వింటూ ఉంటుంది వాళ్ళ మాటలు. నేను తప్పు చేశాను కదమ్మా, మనోజ్ని పెళ్లి చేసుకుని తప్పు చేశాను కదా అనగానే, నువ్వేం తప్పు చేయలేదమ్మా, నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకోవాలి కదా అని చెప్పనేసరికి, మరి నేను మనోజ్ని పెళ్లి చేసుకోవడం వల్లే కదా వీడికి తల్లి లేకుండా పోయింది, తల్లి ప్రేమ దక్కకుండా పోయింది, వీడే కనుక హ్యాపీగా ఉండుంటే ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు, వీడితో నేను లేకే కదా ఇబ్బందులు కలుగుతున్నాయి అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదమ్మా రోహిణి, అలా నువ్వు ఎప్పుడూ అనుకోకు, ఎందుకు వాడి గురించి నువ్వు అంతలా బాధపడుతున్నావు, వాడు అంతా మంచిగానే ఉంటుంది, వాడి గురించి నువ్వు బాధపడి ఇబ్బంది పడకు అని చెప్పనేసరికి, ఏమోనమ్మా నాకు వీడిని తలుచుకుంటేనే చాలా బాధగా భయంగా కూడా ఉంది, నాకు వీడి భవిష్యత్తు ఏమవుతుందా అని అను అనిపిస్తుంది అనగానే, అమ్మా నీకు ఆల్రెడీ చెప్పాను కదా నా ఆరోగ్యం అస్సలు బాగోలేదని, రేపు నాకు ఏదైనా జరగరాంతి జరిగితే వీడి భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించుకో, మీ ఇంట్లో నీకు ఆల్రెడీ బెడ్ ఉన్నాడని ముందే పెళ్లి జరిగిందన్న విషయం చెప్పేస్తేనే బాగుంటుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. అప్పటికి క్లియర్గా అర్థమైపోతుంది శృతికి, ఓహో రోహిణి కొడుకా వీడు, అంటే రోహిణికి ఇంతకు ముందే పెళ్లి జరిగిందా, పెళ్లి జరిగిందన్న విషయాన్ని దాచిపెట్టి రోహిణి ఇదంతా చేస్తుందన్నమాట అని చెప్పి అనుకుంటూనే ఇంకా శృతి కాస్త ఇదంతా తేల్చుకోవాల్సిన విషయం అని చెప్పి అనుకుంటుంది. అలా అనుకున్న శృతి కాస్త ఏం మాట్లాడకుండా వచ్చాక సాయంత్రమే అందరికీ చెప్పాలి అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. సైలెంట్.
ఇంకా అందరూ కూడా హాల్లో ఉంటారు. ఏంటి రోహిణి నువ్వు ఇంటికి వచ్చేసావా అనగానే నేను ఆఫ్టర్నూన్ నుంచి ఇంట్లోనే ఉన్నానంటీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి వీళ్ళమ్మ ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి రోహిణి ఆఫ్టర్నూన్ నుంచి ఇంట్లోనే ఉందా? మనిద్దరం మాట్లాడుకున్నాం కదా, మరి మా మాటలన్నీ రోహిణి వినేసిందా ఏంటి అనుకుంటూ సారీ శృతి వినేసిందా ఏంటి అనుకుంటూ రోహిణి కాస్త కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి రోహిణి అంత టెన్షన్ పడుతున్నావు? నేను ఆఫ్టర్నూన్ నుంచి ఇంట్లోనే ఉన్నానని టెన్షన్ పడుతున్నావా? నీ మాటలన్నీ వినేశానని టెన్షన్ పడుతున్నావా? వినేశాను, వినవలసిన మాటలన్నీ వినేశాను, జరిగిందేంటో కూడా తెలుసుకున్నాను అని చెప్పనేసరికి ఏం మాటలు శృతి అని చెప్పాను. కానీ రవి, మనం పైకి పైకి కనిపించే అంత మంచివాళ్ళు కాదు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. కొంతమంది పైకి డబా డబామని మాటలు అనేస్తుంటారు ఆ ఆంటీలాగా, కొంతమంది మనసులోనే ఎంతో బాధను పెట్టుకుంటారు రోహిణీలాగా, కొంతమంది ఎన్నో నిజాలను దాచుకుంటారు రోహిణీలాగా అని చెప్పనేసరికి మా వదినప్పుడు ఏం నిజాలు దాచుకుంది అనగానే నిజాలు కాదు అవి భయంకరమైన నిజాలే అనుకోవాలి అని చెప్పనేసరికి దేని గురించి మాట్లాడుతున్నావు రోహిణి అని చెప్పి శృతి అని చెప్పి ప్రభావతి అంటుంది. మీకు తెలీదాంటీ, మీరిప్పుడు మీకు తెలిస్తే మీరు షాక్ అవుతారు. మీకు బీపీ షుగర్ అలాంటివి ఏమైనా ఉన్నాయా ఆంటీ అని చెప్పాను కానీ ప్రస్తుతానికి ఏమీ లేవమ్మా అని చెప్పాను కానీ మంచిది, ఇప్పుడు నేను చెప్పే న్యూస్ మరి అలాంటిది అని చెప్పనేసరికి ఇంతకీ ఏ విషయం చెప్తుంది అనగానే ఏం దేని గురించి శృతి, దేని గురించి చెప్పాలనుకున్నావు అని చెప్పాను కానీ నేను దేని గురించి చెప్పాలనుకున్నానో వింటే మాత్రం నువ్వు ఖచ్చితంగా షాక్ అవుతావు మీనా, నువ్వు కూడా ఊహించుండవు, అట్లీస్ట్ బాలు కూడా ఊహించుండరు. మీరేదో మంచి మనసుతో ఇక్కడికి తీసుకొచ్చారా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాతే వాళ్ళు ఏంటో వాళ్ళ నిజ స్వరూపాలేంటో బాగా తెలిసాయి అనగానే ఇంతకీ ఎవరి గురించి అనగానే ఈ చంటి బిడ్డ ఈవిడ గురించి అని చెప్పనేసరికి ఏంటి సుగుణమ్మ గారు చింటూ గురించా అని చెప్పనేసరికి అవును అనగానే వీళ్ళ అత్త అత్త అని అంటున్నారు కదా, ఆవిడెవరో మీకు తెలుసా మీనా, ఆవిడ ఫోన్ నెంబర్ అయినా నీ దగ్గర ఉందా అని చెప్పనేసరికి ఫోన్ నెంబర్ లేదు కానీ అత్త అత్త అని మాత్రం అంటాడు, అదే తెలుసు తప్ప అంతకు మించి మాకేం తెలీదు అని చెప్పనేసరికి అవునా, అత్త అని పిలవడం కంటే అమ్మ అని పిలవడం మంచిదేమో అని చెప్పనేసరికి అదేంటి అత్తని అమ్మ అని పిలవాలి అని అంటున్నావేంటి అనగానే ఎందుకంటే తను అత్త కాదు అమ్మ కాబట్టి కదా అని చెప్పనేసరికి రోహిణికి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఏం మాట్లాడుతున్నావో ఏమీ అర్థం కావట్లేదు శృతి అని చెప్పనేసరికి అంతా అర్థమవుతుంది మీనా, చివరికి వచ్చేసరికి అంతా నీకు అర్థమవుతుంది, తెలుస్తుంది, షాక్ అవుతావు కూడా అని చెప్పనేసరికి ఏంటది అని చెప్పాను. కానీ మీరంతా అనుకుంటున్నట్టు ఈ సుగుణమ్మ గారికి చింటూకి ఎవరూ లేరు, ఇక్కడ ఇంటి వాళ్ళతో ఎవరితోని సంబంధం లేదు అని కదా మీరంతా అనుకుంటున్నారు అని చెప్పాను. కానీ అవును, వాళ్ళిద్దరికీ ఇంట్లో వాళ్ళతో సంబంధం ఏముంటుంది, వాళ్ళకి మన ఇంట్లో వాళ్ళకి ఏ సంబంధం లేదు కదా అని చెప్పాను. కానీ అలా అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. వాళ్ళకి మన ఇంట్లో వాళ్ళకి సంబంధం లేదు అని ఎందుకు అనుకుంటావు? ఖచ్చితంగా సంబంధం ఉంది. ఏంటా సంబంధం అంటే ఒక తల్లికి కూతురు, ఒక కొడుక్కి తల్లి అని చెప్పనేసరికి ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునా ఆంటీ, మీరు ఎవరు కొడుకో ఎవరికి పుట్టాడో అది ఇది అని మాట్లాడుతుంటే రోహిణి సీరియస్ అయినప్పుడు నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ చింటూ కన్న తల్లి రోహిణి అన్న విషయం, కానీ ఇప్పుడు మాత్రం అంతా అర్థమవుతుంది అని చెప్పనేసరికి శృతి ఏం మాట్లాడుతున్నావు, రోహిణి కన్న తల్లి సారీ చింటూ కన్న తల్లి రోహిణి ఏంటి అని చెప్పనేసరికి రోహిణి ఏంటా, ఇలా రండి ఆంటీ అని చెప్పి సుగుణమ్మను కాస్త ముందుకు తీసుకొచ్చి ఒరే చింటూ ఇలా రారా అని చెప్పి సుగుణమ్మ చేతిని కాస్త చింటూ తల మీద వేసి ఇప్పుడు చెప్పండి ఆంటీ, శ్రు రోహిణి మీకు కూతురా కాదా, ఈ చింటూకి కన్న తల్లా కాదా అని చెప్పనేసరికి అది అది లేదమ్మా అనగానే చూడండి ఆంటీ, మీకు ఒట్టి గురించి పూర్తిగా తెలుసో తెలీదో, ఒట్టు వేస్తే దానికి చాలా విలువ ఉంటుందంట. నేను మొన్న చెప్పిన ఒక డబ్బింగ్లో చెప్పాను, ఒట్టికి చాలా విలువ ఉంటుందని చెప్పాను. అదేంటంటే ఒకరి మీద ఎప్పుడైనా మనం ఒట్టు వేసి అబద్ధం చెప్పామనుకోండి, వాళ్ళకి ఏదో ఒక ప్రమాదం జరుగుతుందంట. మీ మనవడంటే మీకు ప్రాణం, ఎలాగా తల్లి దూరంగా ఉంది, చూడాల్సింది మీరే. మీరే మీ మనవడి మీద ఒట్టు వేసి అబద్ధం చెప్తే మీ మనవడు భవిష్యత్తు ఏమవుతుందో, అంధకారంగా మారిపోతుందేమో ఆలోచించుకుని ఒక్క క్షణం ఆగైనా పర్వాలేదు చెప్పండి అని చెప్పనేసరికి ఏంటమ్మా శృతి ఏంటిదంతా అనగానే కొంచెం వెయిట్ చేయండి అంకుల్, అంతా మీకే తెలుస్తుంది. ఎందుకంటే రోహిణికి పెళ్లి జరిగింది మనోజ్తోనే అని మీరంతా అనుకుంటున్నారు, కానీ రోహిణికి ఆల్రెడీ పది సంవత్సరాల క్రితం, వీడికొక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి కాబట్టి ఒక పది సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది. పెళ్లి జరిగితే ఆ భర్త పెళ్ళైన సంవత్సరానికే చనిపోతే రోహిణి రాజమండ్రి వచ్చి బ్రతుకు తెరువు కోసం బ్యూటీషియన్ కోర్సు నేర్చుకుంది. అలా కోర్సు నేర్చుకున్నది సైలెంట్గా ఉన్నా సరిపోయేదేమో, కానీ మనోజ్ని పెళ్లి చేసుకుంది. అది అబద్ధాలు చెప్పి కుట్రలు పన్ని మోసాలు చేసి పెళ్లి చేసుకుంది అని చెప్పనేసరికి అబద్ధాలు చెప్పడం ఏంటి అనగానే మరి అబద్ధాలు కాకపోతే మరి ఇంకేంటంటే ఈ సుగుణం గారి కూతురికి కోట్లాస్తి ఎక్కడి నుంచి వస్తుంది, కోట్లాస్తి ఎందుకు వస్తుంది, మలేషియా అని చెప్పిందంతా కూడా అబద్ధమే. నేను ఎన్నోసార్లు నా ఫ్రెండ్ మలేషియాలో ఉన్నాడు, నంబర్ చెప్పు రోహిణి, నెంబర్ చెప్పు రోహిణి, మీరు ఎక్కడున్నారో ఏంటో తెలుసుకుంటాను, మీ ఎంట అడ్రస్ చెప్పు అని ఎన్నిసార్లు అడుగుంటాను నేను. ఎప్పుడైనా రోహిణి నాకు సమాధానం చెప్పడం మీరు చూసారా?
ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి బాలేదు, ఒంట్లో బాలేదు అని చెప్పడం, అది చెప్పడం, ఇది చెప్పడం, ఏదో ఒకటి చెప్పి మాయ చేసి మభ్యపెట్టి మొత్తానికైతే ఏదో మాయ చేసి చెప్పడం మానేసింది. కానీ ఇప్పుడు నాకు ఈరోజు నేను మధ్యాహ్నం అనగా ఇంటికి వస్తే అసలు విషయం బయటపడి బయటపడింది. ఈ సుగుణమ్మ గారి కూతురే ఈ రోహిణి, ఈ చింటూ కన్న తల్లే రోహిణి. చెప్పండి సుగుణమ్మ గారు, మీ మనవడి మీద ఒట్టు వేసి నిజం చెప్పండి అని చెప్పనేసరికి అది అది అనగానే నిజమా కాదా అని చెప్పి ప్రభావతి అంటుంది. అవును నిజమే, రోహిణి అసలు పేరు కళ్యాణి, ఇక్కడే రోహిణిగా పేరు మార్చుకుంది అని చెప్పనేసరికి అయితే ఇప్పుడు వరకు శృతి చెప్పిందంతా నిజమేనన్నమాట. మరి మలేషియాలో మీ నాన్న ఉన్నాడు అని చెప్పావు అనగానే అదంతా అబద్ధం అత్తయ్య, మేము పెళ్లి చేసుకోవడం కోసం అబద్ధాలు చెప్పాను, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఎన్నో అప్పులు చేశాను అని చెప్పి మాట్లాడేసరికి ప్రభావతి కాస్త చెంప చెల్లు అనిపిస్తుంది. చెంప చెల్లు అనిపించేసరికి సుగుణమ్మ గారు మీరు వెళ్ళండి, మేము చూసుకుంటాం, ఎవరైనా ఉంటే ప్రభావతికి ఇంకా ఇంకా కొమ్ములు వచ్చేస్తాయి, వెళ్ళండి మీరు అని చెప్పనేసరికి సరే వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త సుగుణమ్మని చింటూని పంపించేస్తారు. పంపించేసరికి ప్రభావతి కాస్త రోహిణిని చిత్తకొడుతూ ఉంటుంది. నా కొడుకు జీవితాన్ని నాశనం చేసావు కదే, నా కొడుకు జీవితాన్ని ఇంత నాశనం చేస్తావని కలలో కూడా అనుకోలేదు, నువ్వు ఇలాంటి దానివని అనుకోలేదు. మీ నాన్న మలేషియాలో ఉన్నాడనగానే నేను నమ్మేశాను, నిజంగా మీ నాన్న మలేషియాలోనే ఉన్నాడేమో అని సంబరపడిపోయాను. కానీ మీ నాన్న మలేషియాలో లేడన్న విషయం తెలిసాక నాకు చాలా పిచ్చ కోపం వస్తుంది. నిన్ను ఇంట్లో ఎందుకు భరించాలే, నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తేనే అప్పుడు నీ పొగరు అణుగుతుంది అనగానే, ఎందుకంటే నేనేం తప్పు చేశానని నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు? పెళ్లి చేసుకోవడం కోసం అబద్ధాలు చెప్పాను, మోసాలు చేశాను, ఆ అబద్ధాలను నిజం చేసుకోవడం కోసం ఎంతో కష్టపడ్డాను, ఎన్నో అప్పులు చేశాను, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడతారేంటి? అయినా మనోజ్ ఏమన్నా లక్షాధికారా లేదంటే బిజినెస్ మ్యానా? ఇప్పుడిప్పుడే బిజినెస్ని నిలబెట్టుకుంటున్నాడు. మనోజ్ అంత టాలెంటెడ్ పర్సనే కాదు. మీ మనోజ్ పక్కన నేను లేకపోతే మీ మనోజ్ ఎందుకు పనికిరావని జీరో మాత్రమే, అది మీరు అర్థం చేసుకుని ఉంటే బాగుండేది అని చెప్పి మాట్లాడేసరికి నా కొడుకును పట్టుకుని అంత మాట అన్నవే అనగానే, అవునా ఆంటీ, పార్కులో పడుకుని పల్లీలు తింటూ మూడు నెలలు కాలక్షేపం చేశాడు. తర్వాత ఎవడో సాధువు చెప్పాడంటూ వెళ్ళి గుడి ముందు అడుక్కు తినడం మొదలుపెట్టాడు. ఇంకా తర్వాత వేరే హోటల్లో వర్క్ చేశాడు. ప్రతి చోట నెల రోజులు పదిహేను రోజులకు మించి ఎక్కడా స్టాండర్డ్గా వర్క్ చేయడు. బిజినెస్ బిజినెస్ అంటే ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేస్తే అందులో ఫ్రాడ్ ఎలా చెయ్యాలి, అదెలా చెయ్యాలి, ఇదెలా చెయ్యాలి అంటూ ఇంకా అందరినీ సవా లక్ష ప్రశ్నలు అడుగుతుంటే ఎలా ఉంటుంది చూసే వాళ్ళకైనా. అయినా అర్థం చేసుకోకుండా పదే పదే నన్ను ఎందుకు తప్పు పడుతున్నారు? మనోజు చేతకాని వాడు, ఎలాంటి వాడికి నేను దొరకడమే ఎక్కువ. మీరు మళ్ళీ నన్ను తప్పు పడితే, నన్ను ఏదైనా అంటే మాత్రం నేను డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. తెలుసు కదా, గృహహింస చట్టం కింద కంప్లైంట్ ఇస్తే మీ బ్రతుకులు ఏమవుతాయో అని చెప్పనేసరికి, అంటే నువ్వు తప్పు చేసి మా మీదే కంప్లైంట్ ఇస్తావా అనగానే, తప్పు చేసింది నేనైతే మాత్రం నేనేమన్నా తక్కువ చేశానా? ఎప్పటికప్పుడు మీకు డబ్బులు పంపిస్తూనే ఉన్నాను కదా, ఏదంటే అదే ఇస్తూనే ఉన్నాను కదా, అయినా ఇంకా నన్ను తప్పు పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పనేసరికి, ఊరుకోకపోతే ఏం చేస్తారు అని చెప్పనగానే ప్రభావతి కాస్త నోరు మూసేస్తుంది. ఇంకా రోహిణి గదిలోకి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళిపోయేసరికి సత్యం అందరూ కూడా అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. రోహిణి అయినా ఇలా మాట్లాడేది అనగానే ఎంతకైనా భరిస్తుంది, ఎంతకు తెగిస్తే ఊరుకుంటుంది, తల్లి తల్లి కొడుకు వచ్చారన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కొంచెం కూడా కొంచెం సాయం చేయకుండా నోటుకొచ్చినట్టల్లా మాట్లాడారు. అందుకే నా తల్లి నా తల్లి నా తల్లి నా కొడుకు ఇక్కడికి వస్తూనే ఉంటారు, ఇష్టమైతే ఉంటాను, లేదంటే బయటికి పొమ్మంటే ఏం చేయాలో నాకు తెలుసు అని చెప్పి రోహిణి కాస్త అనేసరికి పద్మావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి పిల్ల ఇంత వైలెంట్గా ఉంది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంకా రోహిణి కాస్త గదిలోకి వెళ్ళిపోయి, ఇంకా ఇది ఎదిరించి మాట్లాడినా నా హక్కు ఏటో నేను తెలుసుకున్నాను, లేదంటే రేపు అన్న రోజున ఏమన్నా ఎదిరించి బెదిరించినా ఏదైనా సరే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది అని చెప్పి ఇంకా ప్రభావతి పోలీస్ స్టేషన్కి వెళ్ళే మార్గాన్ని వదిలేసి ఇంకా రోహిణిని మంచిగా చూడుతున్నట్టు నటించడం మొదలు పెడుతుంది. అలా నటించడం మొదలుపెట్టేసరికి మీరేమీ నాకు నటించక్కర్లేదు నవ్వు. మరి ప్రభావతి రోహిణి మీద రివెంజ్ ఎలా ప్లాన్ చేస్తుంది? రోహిణి గురించి విషయం బయట పడిపోయింది కాబట్టి, అటు మలేషియా విషయం కూడా బయట పడిపోయింది కాబట్టి మరి రోహిణి ఎలాంటి పని చేస్తుంది, ఎలాంటి పని చేయిస్తుంది రోహిణితో ఇది చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇదంతా కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.